పైకి ఎత్తుకో.
అందరికీ నమస్కారము. ఈరోజు బొజ్జా వెంకటరెడ్డి గారి యొక్క వర్ధంతికి మనకందరికీ ఆహ్వానించి పిలిచి ఈరోజు అందరికీ ఆయన జ్ఞాపకాలను మళ్ళీ తాజా చేసినందుకు నేను బొజ్జా దశరథరామిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా బొజ్జా వెంకటరెడ్డి గారి గురించి నేను చెప్పాలంటే నా వయసు చాలా చిన్నది. నాకు ఆయన గురించి నా ఫ్యామిలీ తరపు నుంచి ఆయనకు తెలిసింది కొద్ది విషయాలు మీకు చెప్తాను. ఆయన మన నంద్యాలకు పెద్ద ఆయన అంటే ఆయన లాంటి వ్యక్తి. ఆయన మన నంద్యాలకు పెద్ద ఆయన ఎవరు ఉన్నారంటే బొజ్జా వెంకటరెడ్డి గారు ఉన్నారు. నేను చదువుకున్నప్పటి నుంచి కూడా ఆయనకు చిన్నప్పుడు మా నాన్నతో పాటు వాళ్ళ ఇంటికి వచ్చేటోడిని. ఇక్కడ సార్ యొక్క అడ్మినిస్ట్రేషన్, పొలిటికల్ లైఫ్ అవన్నీ ఒక చాలా రియాలిటీగా, రియల్ పొలిటీషియన్స్గా ఉంటారు ఆయన. ఆయన ఎవరిని ఎప్పుడూ కమర్షియల్గా ఆలోచించలేదు. అదిగాక డబ్బులు ఆశించే వాళ్ళు కాదు, ప్రజల కోసము ఎప్పుడూ సేవ చేసేవాళ్ళు. అదేకాక నంద్యాల కోసం మాత్రము ఆయన డెవలప్మెంట్ కోసం తాపత్రయపడేవాళ్ళు. కాబట్టి బొజ్జా వెంకటరెడ్డి గారు మన ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు కూడా ఆయన పిలుచుకొని వచ్చి ఇక్కడ నంద్యాలకు ఆ రోజులలో నంద్యాల టికెట్ కోసము కృషి చేసి ఆయన ఇక్కడ నిలబెట్టించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుల 6 లక్షల మెజార్టీతో గెలిపించి నంద్యాలకు ఒక గుర్తింపు తెచ్చారంటే అది కేవలం బొజ్జా వెంకటరెడ్డి గారు మాత్రమే ఉన్నారని మీకు అందరికీ తెలుసుకుంటున్నాను. మా నాన్నగారికి ఎప్పుడు కష్టాలు వచ్చినా మా నాన్నగారు కూడా ఎప్పుడైనా ప్రతిసారి ఆయనకు ఒకే దావా ఏమంటే ఇంటికాడ నుంచి బొజ్జా వెంకటరెడ్డి ఇంటి దాకానే ఆయనకు తెలుసు. వేరే రాజకీయ నాయకులు మాత్రం ఆయనకు ఎవరూ తెలియదు. అలాంటి బొజ్జా దశరథరామిరెడ్డి గారు ఈరోజు లేరు కాబట్టి, బొజ్జా వెంకటరెడ్డి గారు లేరు కాబట్టి నాకు చాలా, మాకందరికీ ఈ లోటు ఎప్పుడూ తీరదని నేను తెలుపుకుంటూ, ఇదే విధంగా మనకు అవకాశం ఇచ్చినందుకు బొజ్జా దశరథరామిరెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను చెప్పాలంటే చాలా ఉన్నాయి ఈయన గురించి. మా యొక్క ఫంక్షన్స్కి, మా ఇంటి ఫంక్షన్స్ గురించి ప్రతి ఫంక్షన్కి బొజ్జా వెంకటరెడ్డి గారు ఎప్పుడు వచ్చేవాళ్ళు. ఎప్పుడు కూడా ఆయన చిన్న ఫంక్షన్ ఉన్నా పెద్ద ఫంక్షన్ ఉన్నా ఖచ్చితంగా వచ్చి మనకందరికీ ఆశీర్వదించి వెళ్ళేవారు అనమాట. మా తాతతో కూడా ఆయనకు చాలా సంబంధాలు ఉండేటివి. మా నాన్నకు అదేవిధంగా మా ఇంటి వాళ్ళ మాతో కూడా చాలా సంబంధాలు ఉండేటివి. ఆయన అంటే మనకు చాలా అభిమానము. వాళ్ళ ఫ్యామిలీ అంటే మనకు ఎప్పుడూ మనం వాళ్ళకు రుణపడి ఉంటామనే విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. మా నాన్నకు వ్యాపారంలో కూడా పొగాకు వ్యాపారం చేయడానికైనా, టూకీ లీవ్స్ తీసుకురావాలన్నా కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎక్కువగా మనకు పట్టించుకునేవాళ్ళు, అసలు అది సీజ్ చేసేవాళ్ళు వాళ్ళు. అటువంటిప్పుడు నీతిగా నిజాయితీగా బొజ్జ వెంకటరెడ్డి గారు ముందుకొచ్చి ఆయన మాకు ఎప్పుడు సహకరించి మా యొక్క వ్యాపారాలు కూడా చాలా ముందుకు తీసుకెళ్లారని నేను వాళ్ళకు ఎప్పటికీ రుణపడి ఉంటానని మీకు అందరికీ తెలుసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు బొజ్జ దశరథరామిరెడ్డి గారికి నమస్కరించుకుంటూ, మీకు అందరికీ కూడా ఈ విషయాలు తెలుపుకుంటూ నన్ను ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.